Delhi liquor scam లో ఈడీ కేసులో MLC kavithaకు జ్యుడిషియల్ రిమాండ్ ను పొడిగించడం జరిగింది. ఆగస్టు పదమూడు వరకు kavitha జ్యుడిషియల్ రిమాండ్ ను ట్రయల్ కోర్టు పొడిగించింది. Delhi liquor scam లో ఈడీ కేసులో MLC kavithaకు జ్యుడిషియల్ రిమాండ్ ను పొడిగించడం జరిగింది. అయితే ఆగస్టు పదమూడు వరకు kavitha జ్యుడిషియల్ రిమాండ్ ను ట్రయల్ కోర్టు పొడిగించింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. Ramakrishna.
Charge sheet పై రోజు రెవెన్యూ కోర్టులో విచారణ జరుగుతుంది. kavitha అంశానికి సంబంధించి వర్చువల్ గా కోర్టులో kavithaతో పాటు ఇతర నిందితులను హాజరుపరిచారు. సిబిఐ కేసులో ఏ సెవెంటీన్ గా ఉన్న kavitha ఉన్నారు kavitha. మరి ఈ కేసును ఈ రోజు విచారణ తర్వాత ఆగస్టు తొమ్మిదికి వాయిదా వేశారు. సిబిఐ ఛార్జ్ షీట్ ను స్క్రూటినీ చేసేందుకు కొంత సమయం కోరారు kavitha తరపున న్యాయవాది. ఇప్పటికే సమయం ఇచ్చామన్నమా ఇచ్చామని చాలా సమయం ఇచ్చామని జడ్జి కావేరి బవేజా చెప్పారు. ఈ కేసులో kavitha జ్యుడిషియల్ రిమాండ్ ను ట్రయల్ కోర్టు పొడిగించింది. మరి ఆగస్టు పదమూడు వరకు కూడా ఈడీ లిక్కర్ కేసులో kavitha జ్యుడిషియల్ రిమాండ్ పొడిగిస్తూ ట్రయల్ కోర్టు నిర్ణయం తీసుకుంది.
Right, thank you Ramakrishna.